నమస్కారం ప్రజలారా. మన జగనన్నకు సపోర్టుగా మాట్లాడేటువంటి రాజకీయ విశ్లేషకులు, కొంతమంది జర్నలిస్టులు, అదేవిధంగా మా సాక్షి ఛానల్, మా పార్టీ సపోర్టర్లు గూగుల్ గురించి, గూగుల్ సంస్థ గురించి, గూగుల్ వైజాగ్ రావడం మీద, గూగుల్ అక్కడ కట్టేటువంటి బిల్డింగ్ మీద ఏంది అదే డేటా సెంటర్ ఏదో అది దాన్ని కడుతున్నారు. అది అసలు దేనికి పనికొచ్చాది, ఏంది విషయం, ఏంది కథ, మరి కొంతమంది ఏం మాట్లాడుతున్నారు అని అంటే, మా పార్టీలో ఉండేటువంటి కొంతమంది మా సాక్షి ఛానల్లో కూర్చొని మా పార్టీకి సపోర్ట్గా మా అన్ని ఇచ్చినటువంటి జీతభత్యాలు తీసుకొని బతికేటువంటి కొంతమంది అసలు అది గూగుల్ డేటా సెంటరే కాదు అంటారు. సరే, నా మాటల్లో ఎందుకు లేబా, మీరే వినండి ఒకసారి. విన్న తర్వాత మనం ఖచ్చితంగా విశ్లేషణ చేద్దాం. కొంతమంది కరెంటు బిల్లు ఎక్కువ కాలుతుంది అంటారు, ఇంకొంతమంది ఇంకొక రకంగా కలుషితం ఏంది బా పొగొచ్చాదంట, దాంట్లో నుంచి కొంతమంది ఆ గూగుల్ డేటా సెంటర్లో నుంచి పొగొచ్చాది, కాలుష్యం ఎక్కువైపోతుంది, నీళ్ళ ఖర్చు ఎక్కువ ఉండాది, కరెంటు బిల్లు ఎక్కువ కడతారు, ఇంకా వైజాగ్లో నీళ్లు ఉండవు అని ఎట్టెట్టో మాట్లాడుతున్నారు. దయచేసి అన్నీ కూడా మనం విశ్లేషణ చేద్దాం, ఎందుకంటే అన్నకి సపోర్ట్గా మాత్రమే కానీ వేరే ఉద్దేశం కాదు ప్రజలారా. దయచేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇక మా సాక్షి ఛానల్లో కూర్చొని మాట్లాడినటువంటి వ్యక్తి, సరే ఆ కోటి అన్న దాన్ని ఏమంటారు, అద్దెకి తెచ్చుకున్నాడా, లేదంటా ఉంటే కోటి అబిడ్స్లో ఏమన్నా పోయి ఏమన్నా ఒక రకంగా తెచ్చుకున్నాడా, సరే ఏది ఏమైనప్పటికీ కోట వేసుకోవడం అయితే జరిగింది. అసలు విషయం ఏందో చూద్దాం, చెప్పయ్యా.
అసలు ఆ డేటా సెంటర్ అంటే ఏంటో సింపుల్ గా మనం చెప్పాలంటే అదొక గోడౌన్ లాంటిది.
డేటా సెంటర్ అనేది గోడం. మరి అన్న ఎందుకు కట్టలేకపోయినాడు ఆ గోడాన్ని? మొహమా, అన్న ఎందుకు కట్టలేకపోయినాడు అదే గోడాన్ని? 5 సంవత్సరాల పాటు ఇసుక దొరకలేదా, సిమెంట్ దొరకలేదా, లేకంటే ఈ ఇనప కడ్డీలు ఏమన్నా దొరకలేదా? ఎందుకు దొరకలా, ఎందుకు కట్టలా? ఈ అవలేకోతలు ఎందుకురా స్వామి నాయన? ఓడు మళ్ళా ఆయన ఓడంటాము ఎందుకు ఈ బతుకులు, ఎందుకు ఈ దరిద్రం ఎందుకు? అసలు రొంతన్నా విషయ పరిజ్ఞానంతో పోయామన్నా కూర్చొని మాట్లాడుతూ ఉన్నారా, లేకుండా ఉంటే కేవలం మనం దుమ్మెత్తిపోయాలా, మనం ఏమీ చేయలేదు, మనం ఎక్కడా పెరిగి కట్టలు కట్టలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవినీతి అక్రమాలు అన్నీ బయట పెడుతూనే మళ్ళీ కూడా రాష్ట్రాన్ని ముందుకు నడిపించినాడు. మా నాన్న చేసినటువంటి బొక్కలు బయట పెడతా కూడా అని ఎందుకు ఇంత బాధ నీకు? ఇచ్చాంది లక్ష రూపాయలైనా కూడా బాగానే మాట్లాడుతున్నావులే.
అంటే మొత్తం అరేంజ్మెంట్లు చేసేసి బయటికి వెళ్ళి తాళం వేసి బయట ఒక గూర్ఖాన్ని కూర్చోబెట్టేస్తే గోడౌన్ పని అయిపోద్ది.
అంతే, ఇంకా అక్కడ ఎవరు ఏం అవసరం లే. మరి అన్న ఎందుకు చేయలేరా బఫూన్, నువ్వెందుకు చేయలే హౌలే చెప్పు దీనికి.
ఎందుకంటే లోపల ఏం పని జరగదు కదా, ఆపరేషన్స్ ఉండవు.
ఆహా.
ఒక గోడౌన్ కి ఒక కంపెనీకి డిఫరెన్స్ ఉంటుంది. కంపెనీ అంటే ఏంటి, లోపల ఆపరేషన్స్ జరుగుతాయి, లోపల పని జరుగుతుంటది, వర్కర్స్ వస్తుంటారు పోతుంటారు, ఉద్యోగులు వస్తుంటారు పోతుంటారు, అది కంపెనీ. గోడౌన్ అంటే తాళం వేసి పెట్టేది. ఈ డేటా సెంటర్ అనేది గోడౌన్ లాంటిది, తాళం వేసి పెట్టేస్తారు అంతే.
అంతేనా?
దీంట్లో ఏమి ఉండదు, బయట వాచ్మెన్లు తప్పితే.
బయట వాచ్మెన్లు తప్పితే ఏం ఉండదంట. అందుకే అన్న కట్టంది. తెలుసుకోండి మీరు, మీరందరూ కూడా తెలుసుకోవాలి. అన్న దేనికి ఈ గూగుల్ డేటా సెంటర్ని కట్టలేదు, గూగుల్ డేటా సెంటర్ని తీసుకురాలేదు అంటే అక్కడ ఏమి పని జరగదు, అక్కడ ఆపరేషన్లు ఏమి జరగవు. అందులోనూ ఈ గూగుల్ డేటా సెంటర్ని నిర్మించితే అక్కడ అది కరెంట్ ఎక్కువగా తీసుకుంటుంది, తద్వారా ఆదాయం రాష్ట్రానికి వస్తుంది, మనకొద్దు. అదేవిధంగా గూగుల్ కంపెనీ గూగుల్ డేటా సెంటరే పెడితే ఇంకా చిన్న చిన్న కంపెనీలన్నీ పరిగెత్తుకుంటా వచ్చాయి, మనకొద్దు అటువంటి పని. మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం లే, మనకొద్దు, మనకెందుకు? నేను ఇంకొకటి చెప్తున్నా, మీరు ఈ విధంగా చేసుకుంటానే పోండి రాష్ట్రాన్ని అభివృద్ధి. మా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, మేము గతంలో ఏ విధంగా ఆయుధాలు వాడినామో చూశారు, ఏ విధంగా ఆయుధ పూజలు చేసామో కూడా మీరు చూసే ఉంటారు. బ్రహ్మాండంగా మీరు సముద్ర మార్గం నుంచి కూడా ఏదో వైర్లు తీయాలా అది ఇది అంటున్నారు. ఆ వైర్లు మా కత్తులకు తెగవా? మా కత్తులకు తెగవా? ఆ వైర్లు తలకాయలే లేచాయి. అదేవిధంగా మా దగ్గర గొడ్డలతో తల మీద పడి ఎట్టెట్నో పోట్లు పడతాయి. ఏం మీరు ఆ నుంచి తీసిన పాట ఏం ఉపయోగము? గోడ అది ఏం ఉపయోగం? గోడం కట్టి ఏం ఉపయోగం? ఎవడికి కావాలబ్బా స్వామి? గోడ ఏంది, కథ ఏంది, ఈ గూగుల్ ఏంది, ఈ వ్యవహారాలు ఏంది, కోడి గుడ్లు ఏంది, లేదంటే ఇంకొకటి ఏంది, పెళ్ళి అయితే బిడ్డ పుడతాడా అని ఇంకో ఓడంటాడు. ఈ కథలన్నీ వ్యవహారాలన్నీ దేనికంటే మాకు అంత విషయ పరిజ్ఞానం లేదు. అదేవిధంగా మా రాజారెడ్డి తాతగారు అక్కడ చెప్పినప్పటికీ ఏ గూగుల్ని తీసుకొని రావాలి వైజాగ్ అని మా తాత ఎప్పుడో చెప్పినప్పటికీ కూడా మరి ఈ విధంగా అయితే ముందుకు పోతా ఉన్నాం. నేను ఇంకొక విషయం తెలియజేస్తా ఉన్నా ప్రజలారా, నేను వీడియోలు చేసుకుంటా ఉన్నా, అన్నను అభిమానిస్తూనే, అన్నను ప్రేమించానే, పార్టీని గౌరవించుకుంటానే, మనం మళ్ళా 2039లోనైనా సరే ముఖ్యమంత్రి కావాలా, అదేవిధంగా చూసుకుంటే ఖచ్చితంగా అన్నను ప్రధానమంత్రిని చేయాలని నేను ప్రతిరోజు కూడా ప్రతి నిమిషం అన్న కోసమే ఆలోచన చేస్తూ ముందుకు పోతూ ఉండా. కొంతమంది వాళ్ళ పోస్టులు పెట్టుకుంటా ఉన్నారు, సీమరాజా నీకు అది నీకు ఇది అని. నేను ఒకటే తెలియజేస్తా ఉండా ప్రతి ఒక్కరికి కూడా, నేను ఖచ్చితంగా అన్న కోసం పనిచేస్తా, అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం ఆగదు. మీరు ఎన్ని పోస్టులు పెట్టుకున్నా, మీరు మేము నిన్ను అది చేస్తాం ఇది చేస్తామన్నా, లేదు ఎన్ని కామెంట్లు పెట్టుకున్నా ఎవడు ఏడ భయపడేవాడు లేడని స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే పెడతారో నాకు కొంతమంది కాల్స్ వస్తున్నాయి, మరి కొంతమంది నాకు తెలిసినటువంటి వాళ్ళు మరి ఈ మాదిరి పోస్టులు పెడుతున్నారు, వాళ్ళ వాళ్ళ మీద కొద్దిగా దాన్ని ఏదన్నా చూడు అని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. ఏమి చెప్పాల్సిన పనిలే, ఎవరిని ఎవడి దిక్కు చూడాల్సిన పనిలే. సీమరాజా పని సీమరాజా చేసుకుంటానే పోతూ ఉంటాడు. మీ యొక్క కామెంట్లకు మీ పోస్టులకు భయపడేటువంటి వ్యక్తి సీమరాజా కాదు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా ఖచ్చితంగా ఈ గూగుల్కు సంబంధించి ఆ గోడంకు సంబంధించి మీకు తెలిసినటువంటిది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, విశ్లేషణ చేద్దాం. నమస్కారం.